హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి ఒక న్యూస్ అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి నుంచి పది ఎకరాల లోపు అని చెప్పేసి ఏదైతే వచ్చిన న్యూస్కి సంబంధించి ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా రేపు డబ్బులు ఎవరికి పడబోతున్నాయి వీటికి సంబంధించి కూడా క్లియర్గా చెప్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే అందరికీ వీడియో అయితే రీచ్ అవుతుంది. మనకి ఈ నెల పదకొండు నుంచి కంటిన్యూస్గా రైతు బంధు పైసలు అయితే పడుతూ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఏంటంటే వన్ టు టూ ఎకరాస్ వరకే మంత్ వరకే పడడం జరిగింది. ఆ పైన ఉన్న వాళ్ళకి ఇంతవరకు అయితే డబ్బులు అయితే పడలేదు. రేపు మనకి చూసుకున్నట్లయితే ఇరవయో తారీఖు పన్నెండవ నెల చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఒకటి నుంచి రెండు ఎకరాలు ఎవరికైతే పడ్డాయో రేపు మూడు నుంచి రెండు నుంచి ఐదు ఎకరాల లోపు అందరికీ పడే అవకాశం ఉన్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన నిధులు కూడా సమకూరినట్లయితే రావడం జరుగుతుంది. యాక్చువల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈరోజు చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల ఇక్కడ చూసుకోవచ్చు. కొంతమంది తమ ఖాతాలో డబ్బులు పడలేదని వాపోతున్నారు, మరికొందరు డబ్బులు ఎక్కువ పడ పడదానికి తక్కువ పడుతున్నాయని చెప్పేసి అంటున్నారు. ఐదు ఎకరాల భూమి ఉంది పాండురంగారెడ్డి, తనకి చూసుకుంటే ఇరవై ఐదు వేలు రావాల్సింటే ఒక్క రూపాయి మాత్రమే పడ్డట్టు మెసేజ్ వచ్చిందని చెప్పేసి ఆయన తెలుపుతున్నారు. సో దీన్ని బట్టి చూసుకోవచ్చు రేపు ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ అవ్వబోతున్నాయి. అంటే రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాల లోపు ఉన్న ఎవరైతే పర్సన్స్ ఉంటారో వారందరికీ రేపైతే డబ్బులు అయితే పడే అవకాశం ఉంటుంది. ఇట్లా మనకి త్రీ డేస్లో టూ టూ నుంచి ఫైవ్ ఎకరాస్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే డిస్ట్రిక్ట్స్ వైజ్గా అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అయితే పడడం జరుగుతుంది. అందుకనే మీకు కొన్ని కొన్ని ఏరియాల వారికి డబ్బులు రావట్లేదు, కొన్ని ఏరియాస్లో ఉన్న వారికి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో నేను కూడా చూసాను కొంతమందికి అయితే రెండు ఎకరాల లోపు ఉన్న పర్సన్స్కి, నేను ఒకటి నుంచి రెండు ఎకరాల లోపు ఉన్న పర్సన్స్కి డబ్బులు పడడం కూడా నేను చూశాను. కాబట్టి ఖచ్చితంగా రేపైతే ఖచ్చితంగా మిగతా వాళ్ళకి కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకవేళ మీకు డబ్బులు పడ్డట్టు మెసేజ్ వస్తే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా పడకపోయినా కూడా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుండి మీకు రైతు బంధు, అదేవిధంగా తెలంగాణలో ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం అయితే రైతు బంధుకు సంబంధించి నెక్స్ట్ అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలకైతే అయితే తీసుకురాబోతున్నారు. ప్రస్తుతం అయితే ఇప్పుడైతే ఐదు వేల రూపాయలతోటే ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి అయితే డబ్బులు వేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూద్దాం నెక్స్ట్ ఏడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి కూడా నెక్స్ట్ వీడియోస్ అయితే చేసుకుంటూ వెళ్దాం. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.